హాయ్, అందరికీ నమస్కారం. చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి. చాలా హ్యాపీగా కూడా ఉంది చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం. ఈ గ్యాప్ రావడానికి గల కారణం ఏంటంటే ఒక 50% అనుకోని కారణాల వల్ల వచ్చింది, ఇంకో 50% నేనే ఆపానండి. ఎందుకంటే ఈ ట్రావెలింగ్ అనేది మోస దూరంలో వెళ్ళిపోతున్నాయి. అంటే అందరూ చేసే ట్రావెలింగ్ వీడియోస్ లానే ఉంటుంది. నాకు అలా కాదు, ఏదైనా చిన్న పని చేశానంటే దానికి కొంచెం డిఫరెంట్గా, అంటే ఎవరు చేయని విధంగానూ కొంచెం ఆ టైప్లో చేయాలన్న ఉద్దేశం నాది ఎక్కువ. ఈవెన్ నాకు ఫోటోగ్రఫీలో అయినా సరే, లేదంటే ఏదైనా కొంచెం ఆలోచించడం ఏదైనా సరే కొంచెం కొత్తదనం చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. అందులోనూ ట్రావెల్ అంటే మీరు అటేపు నుంచి చూస్తున్నారంటే మీరు నాతో పాటు ట్రావెల్ చేసేలా ఉండాలి, ప్రతి A to Z cover అయ్యేలా ఉండాలి, మీకు ప్రతిదీ తెలియాలి. మీరు అక్కడికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, కానీ మీకు ఆ యొక్క ప్రదేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం తెలియాలి. సో అదొక్కటే కాదండి, ఇంకేంటంటే మనకి రెగ్యులర్గా అందరూ ట్రావెల్ చేసే డెస్టినేషనే కాకుండా అంటే కొత్త ప్రదేశాలు చూపించాలనే ఉద్దేశంతో నేను కొంచెం హోంవర్క్ చేయాల్సి వస్తుంది. సో దాని గురించి కొంచెం టైం పట్టిందనమాట. ఆ కొత్త ప్రదేశాలు ఏంటంటే ఇదొక్కటే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ గోవా అని కాదు, పాండిచ్చేరి అని కాదు, లేదంటే కొచ్చి ఇలాంటివే కాదు. సో అవి మంచి ప్లేసెస్. దాంతోపాటు ఇంకా అన్ఎక్స్ప్లోర్డ్, ఎక్స్ప్లోరింగ్ చేయని చాలా ప్లేసెస్ ఇండియాలో ఉన్నాయి. అవి మన యొక్క ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ అనమాట రిప్రజెంట్ చేస్తుంది. చాలా రిచ్ కంట్రీ మనది. రిచ్ కంట్రీ ఇన్ the sense ఎవరు ఏ దేశానికి లేనంత భౌగోళిక అంటే జియోగ్రఫికల్గా మనది చాలా మనకి కావాల్సిన నదులు ఉన్నాయి, ఎడారులు ఉన్నాయి, బీచెస్ ఉన్నాయి, లోయలు ఉన్నాయి, హిమాలయస్ ఉన్నాయి. సో ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకి టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి ఇండియాలో. సో అన్నీ కవర్ చేయాలి. అందులోనూ మనం కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు హిమాలయాల్లో కొన్ని, హిమాచల్ ప్రదేశ్లో కొన్ని ప్లేసెస్ ఉంటాయి, లోపలికంట మన విలేజెస్ ఉంటాయి. సో ఆ విలేజెస్ అంటే మామూలు విలేజెస్, అవి టూరిస్ట్ ప్లేసెస్ అని. కానీ మీరు అక్కడికి వెళ్తే కనుక ఆ యొక్క విలేజ్ యొక్క అట్మాస్ఫియర్ కానీ, హిమాలయస్ ప్లస్ ఆ విలేజ్ వాళ్ళ జీవన విధానం, సో సంథింగ్ ఇలాంటివి అనమాట. సో ఇలాంటివి కవర్ చేయాలనే ఉద్దేశం ఉంది. అదొక్కడే కాదు, అన్నీని A to Z ఒక్కదాంతో స్టిక్ అవ్వను నేను. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే కొంచెం హోంవర్క్ చేస్తున్నాను దాని మీద. అది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అవి పక్కన నేను ఇప్పుడు బెంగళూరు నుంచి గోవా వెళ్ళాలంటే ట్రైన్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు, వచ్చేయచ్చు, అది ఒక 2 days పని అయిపోతుంది. కానీ నేను చెప్పినప్పుడు హిమాలయస్ కానీ, లేదంటే ఒక మనకి 7 సిస్టర్స్ స్టేట్స్ ఉన్నాయి కదా, మేఘాలయ, త్రిపుర, అస్సాం ఇలాంటివి. సో అక్కడికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అది టైంతో కూడుకున్న పని, ఖర్చుతో కూడుకున్న పని. సో దానికి ఏంటంటే కొంచెం హోంవర్క్ చేసి ఏదేది మంచి ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కవర్ చేసి మీకు ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను హోంవర్క్ చేస్తున్నాను. కొంచెం టైం పడుతుంది. ఈ లోపల నేను ఒక వేరే కంటెంట్ మీద వర్క్ చేశాను. అది అందరికీ ఉపయోగపడే కంటెంటే.
ఇది నాకు ఎప్పటి నుంచో మీ ముందు తీసుకురావాలని కోరుకుంది, అది ఇన్నాళ్ళకి సక్సెస్ అయింది. సో ఈ కొత్త టాపిక్ దేని గురించి అంటే ఒకదానికి స్టిక్ అయ్యే టాపిక్ మాత్రం కాదు, రకరకాలుగా టాపిక్స్ మాత్రం డిస్కస్ చేసుకుందాము. అదేంటంటే పేరెంటింగ్ కావచ్చు. పేరెంటింగ్ అంటే తెలుసు కదా అందరికీ, ఎలాగ పెంచాలి, ఎలాగ చదివించాలి ఏంటన్నది. సో మనము నవేడేస్ అంటే ఈ రోజుల్లో మనము ఈ పేరెంటింగ్లో ఎక్కడ వెనకబడుతున్నాము, సో మన వెనకబడడం వల్ల మన పిల్లలు భవిష్యత్తులో ఏ విధంగా తయారవుతారు, అది గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అవ్వచ్చు. సో మనం ఏంటంటే ఇప్పుడు తీసుకున్న స్టెప్సే రేపొద్దున మన పిల్లల యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. ఆ పేరెంటింగ్ అని కాకుండా మన యొక్క డైలీ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి. సో ఇదొక్కటే కాదు, దీంతోపాటు ప్రస్తుత సమాజంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు, సో వాటి యొక్క పరిష్కారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటివన్నీ మొత్తం తెలుసుకుందాము. A to Z cover చేసుకుందాము. ఈ టాపిక్ ఆ టాపిక్ అని లేదండి, ఏ టాపిక్ అయినా కవర్ చేసుకుందాం. అల్టిమేట్గా మనకి ఈ సమాజంలో సమస్యలు లేకుండా అయితే బ్రతకలేము, కానీ సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఎలా ముందుకు పోవాలి, ఈ సమస్యల యొక్క పరిష్కారాలు ఎక్కడ దొరుకుతాయి, ఎవరి దగ్గర దొరుకుతాయి, అలాంటివన్నీ తెలుసుకుందాము. ఈ సమస్యలు పరిష్కారాలు అంటే నేనేదో ఒక ప్రవచనకర్త కింద మీరు నేను చెప్పేవాడిని, మీరు వినేవాళ్ళు అని కాదండి. చాలా మటుకు నా లైఫ్లో జరిగిన అంటే సమస్యలు, ఎదురైన సమస్యలు కానీ, నేను దాని నుంచి ఎలా బయటపడ్డాను, నాకు కలిగిన సమస్యలకి పరిష్కారాలు ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటివండి. సపోజ్ మీకు పెద్ద పెద్ద సమస్యలు అంటే పెద్ద పెద్ద అక్కర్లేదండి, ఏదో ప్రపంచానికి వచ్చిన సమస్య, దేశానికి వచ్చిన సమస్యలు అంటే కాదు, చిన్న చిన్న సమస్యలు. సింపుల్ చెప్తానండి, మూర్ఖత్వం వల్ల మనిషి ఎలా పాడైపోతాడు, ఇలాంటిది అనమాట. మీకు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు ఫ్రెండ్ ఉన్నాడు. నాకు ఫ్రెండ్ ఉన్నప్పుడు నేను వాడికి వాల్యూ ఇస్తున్నాను ఫ్రెండ్షిప్లోని. అంటే ఒక ఫ్రెండ్గా ఎలా ఉండాలో, అసలు మిత్రుడు అంటే ఏంటి, ఫ్రెండ్ అంటే ఏంటి, మిత్రుడు అంటే మితం నుండి హితమునకు తీసుకెళ్ళేవాడు, మితం అంటే తక్కువ నుండి హితమునంటే పై వరకు తీసుకెళ్ళేవాడు మిత్రుడు అంటారు. సో అది ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంత ఫ్రెండ్ సర్కిల్ ఉంది, వాట్సాప్లో గ్రూప్స్ ఉన్నాయి, ఫేస్బుక్లో గ్రూప్స్ ఉన్నాయి, ఇవి కాదండి. సో నిజమైన మిత్రుడు అనేది ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఉంటారు జీవితంలో. సో ఇప్పుడు నేనేంటంటే నాకు ఫ్రెండ్ నాకు వాల్యూ ఇచ్చాను, అంత వాల్యూ ఇచ్చాను అంటే వాడిని తక్కువ నుంచి ఆడు తక్కువలో ఉన్నాడని కాదు, వాడున్న స్టేజ్ నుంచి ఇంకా వృద్ధి చెందాలన్న ఉద్దేశంతో నేను ఏదైనా సలహాలు ఇచ్చినా, లేదంటే కనుక వాడితో పాటు నేను కలిసి ప్రయాణించిన, సో అప్పుడు ఏం జరుగుతుందంటే వాడు సేమ్ రిటర్న్ అంటే రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయడం కాదు, ఆ ఫ్రెండ్షిప్ వాల్యూ తెలుసుకో. ఇప్పుడు నేనంత ఫ్రెండ్షిప్ చూపించి అంతలాగా వాడి కోసం నేను పాటుపడుతుంటే వాడి దగ్గర నుంచి ఏమీ రెస్పాన్స్ లేకపోతే అప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో నీ యొక్క కర్తవ్యం ఏంటి? సో ఇలాంటి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. అదొక్కటే కాదు, కామన్గా అందరూ ఇళ్లల్లో ఉండి ఏంటి, అత్తగారు, ఆడబడుచు, కోడలు, వీళ్ళ ముగ్గురు మధ్యనే తిరుగుతూ ఉంటుంది ఇంటింటి రామాయణం. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కోడలు ఎలా బిహేవ్ చేయాలి, అత్తగారు ఎలా బిహేవ్ చేయాలి, ఆడపడుచు ఎలా బిహేవ్ చేయాలి, ఎందుకు ఇలాంటి సమస్యలు ప్రతి ఇంట్లోనే? ఇల్లే కదా ఎవరికైనా శాంతి నిలయం లాంటిది, అక్కడే ప్రశాంతత లేనప్పుడు ఇంకా ప్రపంచంలో ఇంకెక్కడ ప్రశాంతత ఉండదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా డీల్ చేసుకోవాలి, అసలు సిచ్యువేషన్స్ ఎందుకు వస్తున్నాయి, సో ఆ సిచ్యువేషన్స్ ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి యొక్క పరిస్థితుల కారణం ఏంటి అంటే మనకి అవగాహన లోపించడమా, లేదంటే కనుక మనం రోజు రోజుకి సాంకేతికంగా మనం టెక్నాలజీ పరంగా మనం ఎదుగుతున్నాం, కానీ ఇలాంటి విషయాలు వచ్చేటప్పటికి మన యొక్క ఇలాంటి విషయాలు వచ్చేటప్పటికి మనం రోజు రోజుకి దిగజారిపోతున్నాం. ఈ యొక్క గ్యాప్ అనేది ఎక్కడుంది, ఇలాంటి వాటికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో సరే, బాగానే ఉంది, సమస్యలన్నీ ఏకరువు పెడుతున్నావు, కానీ వీటికి పరిష్కారాలు ఎక్కడ దొరుకుతాయి అంటే నేను చెప్తానా, లేదంటే ఒక కౌన్సిలర్ చెప్తాడా, కౌన్సిలర్ అంటే కౌన్సిలింగ్ ఇచ్చేవాడు అతను చెప్తాడా, లేదంటే ఇంకెక్కడన్నా దొరుకుతుందా, అంటే ఏమైనా యాప్స్ దొరుకుతుంది, సబ్స్క్రిప్షన్ తీసుకుని నేను ఏదన్నా 30 days course నేర్చుకోవాలా, లాంటివి ఏం కాదండి, ఇలాంటివి ఏమీ కాదు. సమస్యలకి పరిష్కారాలు మన చేతుల్లో ఉన్నవి, కానీ ఇక్కడ వదిలేసి మనం మొత్తం ప్రపంచం అంతా వెతుకుతున్నాం. అదే ఇది. మీ ఇంట్లో ఎంతమంది దగ్గర రామాయణ మహాభారతాలు ఉన్నవి? రామాయణ మహాభారతాలే కాదు, భగవద్గీత కానీ భాగవతం కానీ ఇలాంటి పురాణం సంబంధించి, ఇది ఏ రిలీజియన్ సంబంధించింది కాదు. ఆ బుక్స్ ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఉంటే ఉన్నవాళ్ళు, లేనివాళ్ళు వదిలేయండి, ఉన్నవాళ్ళు ఎంతమంది దాన్ని చదువుతున్నారు? సరే, ఎంతమంది దాని నుంచి మీరు ఆ ఎసెన్స్ని గ్రాప్ చేస్తున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రాముడు, రామాయణంలో రాముడు అయోధ్య నుంచి లంక వరకు, లంక నుంచి అయోధ్య కదా ఈ ప్రయాణం జరిగింది రామాయణము. సో రాముని యొక్క ఆయనము పయనము అని రామాయణం అంటారు. సో ఈ రామాయణంలో అయోధ్య టు అయోధ్య ఎంతమంది ఇది రామాయణం కింద చూశారు, ఎంతమంది ఒక లైఫ్ లెసన్ కింద చూశారు? లైఫ్ లెసన్ అంటే రాముడు పైనుంచి దిగి వచ్చి దశరథుడికి పుట్టి, దశరథుడికి పుట్టిన తర్వాత సీతమ్మని పెళ్లి చేసుకుని, మళ్ళీ లంకకి రావణాసురుడు అపహరించి సీతమ్మ లంకకి వెళ్ళి తెచ్చుకుని, మళ్ళీ అయోధ్యకు వచ్చి 11,000 సంవత్సరాలు పాలించి రాముడు అవతారం చాలించాడు. సో ఈ యొక్క టైంలో రాముడు ఏ విధంగా బిహేవ్ చేశాడు? రాముడు ప్రతి అడుగు సత్యం ధర్మం మీద నడిచింది. కానీ రాముడు ప్రతి సిచ్యువేషన్లో, రాముడికి ఏదో భగవంతుడు అని కాదు, రాముడు అడుగు తీసి అడుగేస్తే ప్రతి సిచ్యువేషన్లో కూడా ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క సమస్య ఎదురైంది. ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాడు?
సో అది ఎంతమంది అది దాన్ని జీవితంలో అన్వయం చేసుకున్నారు. ఇంకోటి కృష్ణుడు, మహాభారతంలో కృష్ణుడి యొక్క రోలు, కృష్ణుడిదని కాదు, ద్రౌపది యొక్క రోలు, కుంతి యొక్క రోలు, అర్జునుడి యొక్క రోలు, ధర్మరాజు యొక్క రోలు, దుర్యోధనుడి యొక్క రోలు, భీష్ముడు, వీళ్ళందరూనే. సో ఎవరి ధర్మాలు వారు నిర్వర్తించారు. సో వాళ్ళ నుంచి మనం ఏ నేర్చుకుంటాం? బుక్ ఉంది కదా అని బుక్ లైన్ ఉంటుంది, మీకు చిత్తు కాగితాలకి దానికి పెద్ద తేడా లేదు. ఎందుకంటే నువ్వు ఇచ్చిన వాల్యూని బట్టే బుక్ వాల్యూ వస్తుంది, అంతే కదా. సో దాని నుంచి నువ్వేం నేర్చుకుంటున్నావు జీవితంలో అన్నది ఇంపార్టెంట్. కృష్ణుడు వచ్చాడు, మహాభారతం చేశాడు, అయిపోయింది. రాముడు వచ్చాడు, సీతమ్మని తీసుకెళ్ళాడు, అయిపోయింది. ఇది కాదు. ఎందుకు వాళ్ళదే వచ్చి రావడం ఎందుకు? వాళ్ళు చదువుకుంటే నాకేంటి ఉపయోగం? రాముడు వెళ్ళి సీతమ్మని తెచ్చుకుని వాళ్ళ వైఫ్నే తెచ్చుకుని వచ్చాడు, నాలో నాకేంటి ఉపయోగం? కృష్ణుడు వెళ్ళి వాళ్ళ యొక్క పాండవుల్ని రక్షించాడు, తీసుకొచ్చాడు, నాకేంటి ఉపయోగం? కానీ వాటి నుంచి మనము ఏం నేర్చుకోవాలి, వాటి నుంచి తీసుకున్న ధర్మాలు కానీ, లేదంటే కనుక లైఫ్ లెసన్స్ కానీ, అంటే లైఫ్ లెసన్స్ అంటే ఏ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేయాలి, ఏ సమస్య వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ కావాలి, దాని ద్వారా మన జీవితాన్ని ఎలా చక్కదిద్దుకోవాలి, ఈ బుక్స్ అన్ని దానికే వచ్చినాయండి. మనం ఏదో పూజించడానికి లేదంటే అరమారులో పెట్టుకోవడానికి నా దగ్గర రామాయణ మహాభారతాలు అని చెప్పుకోవడానికి మాత్రం కాదు. స్వామి వివేకానంద అంటాడు, మీరు ఏదైనా బుక్కు కానీ ఏదైనా వస్తువు కానీ ఉపయోగపడకపోతే దాన్ని తీసుకుని విండోలోంచి బయటికి పడేయండి చెత్త కుప్పలో, ఉపయోగపడింది మనకెందుకు? సో అదనమాట. వీటి నుంచి మనం ఎలా నేర్చుకుంటాం, వీటి నుంచి మన యొక్క సమస్యలు ఎలా తీరుతాయి, ఇలాంటివి మనం నేర్చుకుందాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కారు కొనుక్కున్నాం, కారు కొనుక్కుని గ్యారేజ్లో పెట్టుకున్నాం. గ్యారేజ్లో పెట్టుకుని రోజు పొద్దున వచ్చి తుడిసేసి నీళ్ళెట్టి కడిగేసి, అబ్బో నా కారు చాలా గొప్పది, నా కారు నేను హై మోడల్ కొనుక్కున్నాను, 30 లక్షలు అయింది, దీంట్లో నాకు 7 సీటర్స్ మొత్తం ఉంటుంది, దీంట్లో నాకు రేర్ వ్యూ కెమెరా ఉంటుంది, లేదంటే కనుక పార్కింగ్ సెన్సర్స్ ఉంటే అబ్బో తెగ పొడేస్తున్నాడు అనమాట, నాకు అయ్యి ఉంటాయి ఇవి ఉంటాయి అంటే. మళ్ళీ ఏం చేస్తున్నాడు, కవర్ తీసి మళ్ళీ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు, మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు దానికి ఉపయోగించుకోలేనప్పుడు ఎందుకు ఉపయోగపడుతుంది? అది అనవసరంగా వేస్ట్ అయిపోవడం కదా. ఇలాగే నీ దగ్గర బుక్స్, నువ్వు రామాయణ మహాభారతాలు ఉన్నప్పుడు నమస్కారం చేసేసుకొని రాముడు ఇంతటి వాడు, లక్ష్మణుడు ఇంతటి వాడు, కృష్ణుడు ఇంతటి వాడు, లేదంటే భాగవతంలో కృష్ణలీలలేంటి అని అనుకుంటే సరిపోదు. వాటిని కరెక్టే, నువ్వు నామం చెప్పడం వల్ల రామనామం కృష్ణనామం లేదంటే రామాయణ మహాభారతాలని రామాయణ మహాభారతాలని రోజు నువ్వు పూజించడం వల్ల, ఒక పువ్వు పెట్టి నమస్కరించడం వల్ల వస్తుంది. కానీ ఇలా చేయడం వల్ల దాని నుంచి మనం ఏం నేర్చుకుంటాం, మన జీవితంలో మనం ఎప్పుడు ఎదుగుతాం. సో ఇలాంటిది అనమాట. ఇది ఎలాంటిదంటే కారు మీరు షెడ్లో పెట్టి రోజు దాన్ని చూసి మురిసిపోవడం లాంటిది అనమాట. ఎందుకు ఉపయోగపడదు. కారులో వెళ్తే నీకు ఏదో ఒక డెస్టినేషన్, ఏదో ఒక వెళ్తావు కదా, ఎక్కడికో చోటుకు వెళ్తావు, నిన్ను తీసుకెళ్తుంది భద్రంగాను. అది దానికి అలా వాడుకోవాలి. అలాగే నీ జీవితాన్ని భద్రంగా తీసుకెళ్లాలంటే ఇలాంటి రామాయణ మహాభారతాలు, ఇతిహాసాలు మనకి జీవితంలో చాలా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో నేను ఇది చెప్తున్నాను కదండి, నేను చెప్పేవాడిని మీరు వినేవాళ్ళని కాదు. నేను నా యొక్క జీవితంలో జరిగిన, నేను చుట్టూరు చూసిన జనాలను చూసిన, చుట్టూరు మనుషుల్ని దగ్గరుండి చాలా గమనిస్తూ ఉంటాను నేను. సో ఈ నా జీవితంలో ఎక్కువ జరిగిన నాకు ఉన్నాయి. ప్రతిదీ, ప్రతిరోజు, ప్రతి గంట నాకు ఏదో ఒక క్వశ్చన్ వస్తూనే ఉంటుంది. నా జీవితంలో జరిగినవి, నా జీవితంలో చూసినవి మాత్రమే మీకు చెప్తాను. ఏదో నేను చేయకుండాను మీకు చెప్పడం అన్నది లేదు. నేను ముందు అది నా జీవితంలో అన్వయించుకున్న తర్వాతే మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే దీంట్లో నాకు చిన్న స్వార్థం ఏంటంటే, మన వారసత్వ సంపద ఎలా ఉందంటే, మనకి అంతులేని సంపద ఉందండి. అంతులేని సంపద అంటే ఎకనామికల్ మనీ అని కాదు, మనకి రిచ్ నాలెడ్జ్ అనమాట. ఇండియా ప్రపంచం అంతా ఒక ఇల్లు అయితే ఇండియా పూజ గది లాంటిది అనమాట. సో మన పూజ గదిలో ఉన్నాం. ప్రతి సమస్యకి ఇప్పుడు ఆటం బాంబు కనిపెట్టిన అతను ఉన్నాడు, అతను ఏంటంటే భగవద్గీతలోంచి తీసుకున్నానన్నారు. ఇదొక్కడే కాదు, శ్రీకృష్ణుడు సంబంధించినవి కానీ లేదంటే రాముడు సంబంధించిన కానీ మేనేజ్మెంట్లో వెస్ట్రన్ కంట్రీస్ వాడుతున్నారు. మనం వెస్ట్రన్ సంపద మనం వదిలేసుకుని వెస్ట్రన్ కంట్రీస్ ఫాలో అవుతున్నాము, వాళ్ళు మనది ఫాలో అవుతున్నారు. సో ఏంటంటే మనది అంతులేని సంపద అనమాట, నాలెడ్జ్, జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మనం 0 to 100 ఎలా వెళ్తాం అన్నది ఇంపార్టెంట్ జీవితంలో. ఈ రామాయణం నుంచి, మహాభారతం నుంచి ప్రతి సన్నివేశంలో, ప్రతి సిచ్యువేషన్లో ఎవరు ఎలా బిహేవ్ చేశారు, అవి మన జీవితంలో ఎలాగ ఆ సమస్య వచ్చినప్పుడు మనం ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఈ యొక్క జర్నీలో, ఈ యొక్క ప్రయాణంలో మీరు నా తోడు ఉంటారని ఆశిస్తున్నాను. Thank you so much.